All India Christian Youth Association వ్యవస్థాపకులు గోళ్లమూడి రాజసుందరం బాబు అధ్యక్షతన గురువారం ఫిరంగిపురం మండలం పాస్టర్ ఫెలోషిప్ సమావేశం జరిగింది. శాంతిపేట బేతేలు ప్రార్థన మందిరంలో జరిగిన ఈ సమావేశంలో fellowship vice president Sheikh Madar మాట్లాడారు. క్రైస్తవుల రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం చేయాలనే డిమాండ్తో ఈ నెల 30న చలో గుంటూరు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని చెప్పారు. ఉదయం 10 గంటలకు నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుంచి కలెక్టరేట్ వద్దకు చేరుకొని మోకాళ్లపై ప్రార్థన చేయడం జరుగుతుందని అన్నారు. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం సమర్పించి రెవెన్యూ కళ్యాణ మండపంలో సభను నిర్వహిస్తామని అన్నారు. మండల అధ్యక్షులు ఆనందబాబు, కార్యదర్శి జాన్ బాబు, కోశాధికారి జోసెఫ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ప్రపంచ క్రైస్తవుల ఐక్యత, ప్రపంచ క్రైస్తవుల ఐక్యత. జయప్రదం చేయండి చలో గుంటూరు కలెక్టరేట్ కార్యక్రమాన్ని. జయప్రదం చేయండి చలో గుంటూరు కలెక్టరేట్ కార్యక్రమాన్ని. జయప్రదం చేయండి చలో గుంటూరు కలెక్టరేట్ కార్యక్రమాన్ని.
ప్రియులరా, ఈ నెల 30వ తారీఖున క్రైస్తవుల మీద జరిగే దాడుల విషయంలో ఒక చట్టం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ 30వ తారీఖు గురువారం ఉదయం 10 గంటలకి Guntur కలెక్టరేట్ దగ్గర మరి భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ర్యాలీ అనంతరము మరి రెవెన్యూ కళ్యాణ మండపంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. దైవాశీస్సులు.